అన్నడే ఆ కొడుకు ఇంద్రసేన మహారాజు. నాయన, రాజమీద రాజంటే తలకు మన కిరీటం ఉండాలి, కాళ్ళకు బంగారు పాకలు వేసుకుని బంగారు సింహాసనం మీద కూర్చుని రాజమేరాలే నానా. నాయన, నువ్వు చేతుల పచ్చకట్టి పట్టుకుని తల్ల కింద రాజ్యమేలుతానవే. ఇలా మనకు రాజదేశం లేకపోతే నువ్వు ఎవరి కింద నన్ను ఇలా సుంకరతనం చేస్తానవా నానా? ఈ రాజ్యం ఎవరిది, దేశం ఎవరిది నానా? నా కొడుకు ఒక మాట అన్నప్పుడు అనుకున్నాడే, నిజమంటే నిప్పు లాంటిది. అబ్బా, నిజమంటే నిప్పు లాంటిది, నిప్పును గుప్పిట్ల పట్టుకుంటే ఆగుతుందా? ఇలా కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఈ కొడుకు అర్ధ గజము సాది అజన్నబోడు పిరికడ మీసాల భీముడు ములుకు మీసాల ముద్దులయ్యా. నా కొడుకు ఇంద్రశీల మహారాజుకి ఇలా కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నేను కన్న తండ్రిని కాదు, మేడలో ఉన్నది నా భార్య వీరలక్ష్మీదేవి నవమాసాలు మోసి కన్న తల్లి కాదన్న నిజం తెలుస్తుంది అనుకున్నాడే. కొడుక ఇంద్రశీల మహారాజా, ఈ రాజదేశం నాది కాదు నానా, నేను నిన్న కన్న తండ్రినే కాదురా.
నాయనా
నాయనా నాయనా, రాజం ఎవరిది అంటే రాజం నాది కాదు, దేశం నాది కాదు. రాజం నాది కాదంటే నాకు బాధ అనిపించలేదు, దేశం నాది కాదంటే నాకు బాధ అనిపించలేదు. నువ్వు నా కొడుకు కాదన్నావానే నాయనా. నాయనా వీరసేన రాజా, సాధలేక మా సాధుల్లో కలిసిందా? లేక మా నాయన ఏ రాజ్యం వల్ల పోతే చెత్త గుండి లేత నన్ను తీసుకు కత్తుకొని నువ్వు చదువుకున్నావానే నాయనా. మా అవదాడ చెప్పాలేవా నాన్నగారు, మా చెప్పాలేవా నాన్నగారు. నాయనా వీరసేన కొడుక ఇంద్రసేన రాజా, మీ అవ్వ గీడున్నదిరా, మీ నాయన గీడున్నారా అంటే ఏటిదైనా మా అవ్వే, గుడ్డిదైనా మా అవ్వే, మా అవ్వ ఎర్రాదులో నేను కలబోతనే నానా.
ఆ కొడుకు అన్నడే ఇంద్రశీల మహారాజు, నాయనా నేను నింగి నుండి దేయపడ్డ నింగి చుక్కనా, చెత్తకుండి కాడి కుక్కనా, ఏ తల్లన కని సాధలేక చెత్త కుప్ప కాడెత్తి నన్ను తీసుకొచ్చుకొని సాదుకున్నావా నానా? భూమి మీదకి వచ్చిన నరమానవునికైనా రూపం ఇచ్చేటోడు తండ్రి ఉంటాడు. అమ్మకు బ్రహ్మకు మధ్యన నిచ్చెనే కన్న తండ్రి అన్నారు నానా. ఇలా నవమాసాలు మోసి ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనువాలు చేసుకుని సాదుకునే కన్న తల్లి ఉంటదయ్యా. నాయనా, నన్ను కన్న తల్లి సాధలేక సాధుల్లో కలిసిందా? నా తండ్రి ఏదలేక ఏ రాజ్యం ఏండు నానా? నా కొడుకు ఒక మాట అన్నప్పుడు అనుకున్నాడే. కొడకా, నువ్వు అచ్చగానివి కాదు, బుచ్చగానివి కాదు, అరదేశి కాదు, పరదేశి కాదు నానా. నువ్వు పుట్టింది రాజుల ఇళ్ళల్లా. ఇది ఎవరో కాదురా, ఇంద్ర మహేంద్ర నగరం. నీ తండ్రి ఇందిరా, నీ తండ్రి నీలసేన మహారాజు, నీ తల్లి నీలవతి. కొడుకులు బిడ్డలు లేక ఆరు ఏడు కూడా పదమూడు ఏళ్ళు గొడ్డు దిగినాక కోటి యాత్ర పొల్లారికి పనులు కడితే మీ తల్లి గర్భన భగవంతుడు మెచ్చి నిన్ను పలమోడి కట్టినాక నువ్వు పుట్టినాక మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు నువ్వు పేరు పెట్టుకున్నాక నానా మీ తల్లికి వాళ్ళంత రోగం వచ్చి కాదురా. మీ తల్లికి నీలవతికి వాళ్ళంత రోగం వచ్చి మీ తల్లి ప్రాణం పోతుంటే మీ నాయన నీలసేన మహారాజులు గుండె దడిచి మీ అవ్వయ్య రాజుల ప్రాణం పోవంగా మా తోడ పుట్టినోళ్ళు నాకు అన్నదమ్ములు లేరని మీ నాయన బాధపడ్డనాడు. నేను మీ కన్న తండ్రి ముందు పోయినాడు. గప్పుడే నేను మీ భవనాల ముందుకు వచ్చినాడు. కొడుకా వీరసేన సాదుకుంటే పుణ్యం, సంపుకుంటే పాపం. నిన్ను తీసి నా కాళ్ళ మీద ఎత్తే నిన్ను అవ్వయ్య గుర్తు తెలవకుండా సాదుకున్న కాదు కొడుకా.
నాయనా వీరసేన, నీది ఇదే నగరమురా కొడుకా, ఇంద్రసేన నగరం వేరేడు. మీ నాయన నీలసేన రాజు, మీ తల్లి నీలవతి ప్రాణం పోతే నా చేతులు పెడితే నేను కన్న కొడుకు లెక్క దాదుకున్నవానే నానా. నేను అవగండాన పుట్టిన పోరన్నా, నేను అయ్యగండాన పుట్టిన పోరన్నానే నాను. ఓ నానా, ఓరి నాన్న రావే నానా, నాన్న రావే నానా, నీలసేన రాజా అవ్వ రావే అవ్వ, అవ్వ నీలావతి కొడుకులు కొడుకులని కోటి నవ్వులునా ఇక కొల్లారి బండ్ల ఓ పళ్ళు కట్టే అవ్వా. ఇక నేను పుట్టినాక నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ అవ్వా, నువ్వు కోటి పూజలు తినిపించినవానే అవ్వా. ఓరి నాయనా నీలసేన రాజా, నేను నడువంగా నాను నా నడక చూసినావా, నేను పాడంగా నానా నా పాడ చూసినావా. ఓరి నాయనా వీరసేనా, నువ్వు నన్ను ఎందుకు నాను నన్ను దాదినావే.
నన్ను ఎందుకు నానా నన్ను చదివినావే
ఓరి నాయనా, నేను అవ్వగన్నాన పుట్టిన పోర, నేను అయ్యగన్నాన పుట్టిన పోరన్నాను నానా.
నానా?
నా అవ్వగన్నాలన్న ఎత్తనే నాను, నా అయ్యగన్నాలన్న ఎత్తే ఇక నాది ప్రాణమే నానా, నా ప్రాణం వెళ్ళి పోవో.
నాది ప్రాణమే నానా, ప్రాణమెళ్ళి పోవా
ఓ నాయనా, వీడు ఎవని గండం ఎవని పిండం అని నాయనా,
అయ్యయ్యో
రాజ్యం నాకే అవుతుంది, దేశం నాకే అవుతుంది నానా అని ఇక నన్ను తీసి నానా నా ప్రాణం వల్ల తిట్టే నా బొంద మీద గడ్డ
నన్ను తీసి నానా వంద మీద గజ
నా గడ్డి మురుతునే నానా.
గడ్డి నానా
ఓ నాయనా వీరసేన, నువ్వు కులం తక్కువను అయిన నీ గుణమెంత మిర్రే నానా.
అరే
ఓ అవ్వా నీలవతి, నువ్వు కొడుకని పిలిచిన వానే అవ్వ, నువ్వు కోటి ముద్దలు పెట్టిన వానే అవ్వో. ఇక నీ ప్రాణం వెళ్ళిపోయిందా? ఊళ్ళకెళ్ళి వస్తంటే ఊళ్ళున్న మంది ఎందరెన్ని మాటలు అంటాల్లో లేవు. ఈ పోరడు అవ్వగండాన పుట్టిండు అవని మింగిండు, అయ్యే పుట్టిండు అయ్యని మింగిండు అంటల్లా కావచ్చునే అవ్వో. ఓరి నాన్న రావే నానా, ఇక వీరసేనా నీవో నన్ను ఎందుకంటా నానా, ఇక నన్ను దాది నావే.
నాన్న నానా వీరసేనా నీవా ఎందుకంటా నన్ను సాధినావే
ఓరి నాయనా నీకు ఏం పెడతానని కోరి నన్ను దాదినవే నానా. నిన్ను సాధినక్క బాకీ ఇక బాకి చేరాలంటే ఈ గదో
సాధినక బాకి బాకి తీరాలంటే ఇక్కడ
కొడుకా
పట్టుకున్నా సాదుకున్నా బాకీ బాకి చేరదు నానా.
పట్టుకున్నా సాదుకున్నా బాకి బాకి తీరదే నానా
నీ కడుపులో నా తల
కొడుకా
కడుపులో
ఇక తల పెట్టినా గాని ఇక సాదుకున్నా బాకీ ఇక బాకి చేరదు నాను.
అలా పెట్టినా గాని సాదుకున్నా బాకి బాకి తీరదే నానా.
కులం తక్కువ నా కాళ్ళు మొక్కుతే నాకేమన్నా అవమానమా? నా సాదుకున్న బాకి తీరాలంటే వీరసేనుని కాళ్ళ మీద ఆడి ఓరి నాన్న రావే నానా, నీ కాళ్ళు మొక్కిన గాని
నాన్న నానా కాళ్ళు మొక్కిన గాని
ఇక సాదుకున్న బాకు
సాదుకున్నా బాగా బాకి తీరదే నానా.
ఇక బాకి తీరదు నానా. నా కన్నీళ్ళ తోట
కన్నీళ్ళ
కాళ్ళు కడిగిన గాని ఇక సాదుకున్న బాకి ఇక బాకి తీరదు నానా.
కాళ్ళు కడిగిన గాని సాదుకున్నా బాగా నాకు నానా
ఓరి నాయనా వీరసేనా, నన్ను ఎందుకు సాధినవే నానా?
నానా
అరడరగా కొడుకు చూడు ఇంద్రశీల మహారాజు, కొడుకా నేను రూపం ఇచ్చిన తండ్రిని కాదురా, మేడల్లో ఉన్నది నా భార్య వీరలక్ష్మీదేవి, నిన్ను నవమాసాలు మోసిన కన్నతల్లి కాదని ఒక మాట అంటే కొడుకా గిద గిద ఉరికొచ్చి నా కాళ్ళ మీద పడ్డవా నానా.
నానా
ఇక అయ్యయ్యో ఓ కొడుక ఇంద్రశీల మహారాజా,
అయ్యయ్యో
ఒక్క ఒక్క మాట అంటే నా గుండెలు ఊలా పట్టేనా.
ఒక మాట
ఆ గుండెలు గోలా పట్టేనా, పేగులౌసీపాయేనా. ఓ కొడుకా ఇంద్రశీల మహారాజా, నేను నేను దాదుకున్నది ఎందుకో కాదురా నాయనో. ఈ లోకం మీద అందరు కొడుకులు ఉన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డలు ఉన్నోళ్ళే ఉన్నారా? కొడుకులుండి బిడ్డలు లేని వాళ్ళు, బిడ్డలుండి కొడుకులు లేని వాళ్ళు నాయనా, నా లెక్క పుట్టుగొడ్డు వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నానా. నేను ఏ జన్మ మందునా ఏ పాపం చేసినా, ఇక ఈ జన్మ మందునా కొడుకుల బిడ్డల భాగ్యము.
మందోనా లేరజో
ఓ కొడుక ఇంద్రశీల మహారాజా, నేను కొడుకుల బిడ్డలు లేను నిరా, నేను నేనెందుకో సాధలేదురా. ఈ రాజదేశానికి ఆశపడి కొడుకో నాయనా, నా ప్రాణం తీయబేనం అన్నవురా, నీ ప్రాణం నేనెట్లా తీస్తారా నాయనో. అందుకే అన్నారమ్మా, కన్న ప్రేమల కన్నా సాదుకున్న భ్రమలు గొప్ప అన్నారు నానా. ఇక నేను కొడుకులు లేనోని, నేను బిడ్డలు లేనోని, నేను ఏ జన్మ మందునా ఏ పాపం చేస్తున్నా.
బిడ్డలేనోని ఏ పాపం చేసిందో
ఓ కొడక ఇంద్రశీల మహారాజా, నరమానవుని జీవితం అంటే ఒక కరెంటు బుగ్గ లాంటిది.
రాజా కొడుకా.
కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు, ఈ బొందిల జీవి ఎప్పుడు బంధువు జరిగేది తెలియదురా కొడుకో. ఈ ఒంచె రక్తం ఇంట్లో చాలా డబ్బు ఏనాడు శాస్త్రం కాదన్నారు. ఈ నరమానవుడు కాలు రెక్కలుడిగి మంచాల పడ్డనాడు ఈ మనిషి నడుచుకోవడానికి మరో మనిషి కావాలన్నారు నానా. ఓ కొడుక ఇంద్రశీల మహారాజా, కాలు రెక్కలుడిగి మంచాల పడ్డనాడు నరమానవుడు అనుకుంటాడు, ఇవాళ ఒంట్ల డబ్బు ఆనాడు ఇంట్లో ఇంట్లో డబ్బు ఉన్ననాడు ఒంట్ల రక్తం ఉన్ననాడు నేను పది ఎకరాల భూమి ఆనాడు కొనాలే, బాయి దోడల బంగులు కట్టాలనుకుంటాడు. ఈ బొందుల జీవి బంధువు జరిగినాడు కొడుకో, లక్షల డబ్బు మన వెంట వస్తుందా, కాట పెట్టినాడు కాసిగా మన వెంట రాదు నానా. ఓ కొడుక ఇంద్రశీల మహారాజా, ఇవాళ కాలు రెక్కలుడిగి మంచాల పడ్డనాడు నన్ను కన్న తండ్రి లెక్క ఆదరించి కొడుకో, నా సేవ ఎత్తవని నిన్ను దాదుకున్న కన్న తండ్రిని నానా. కొడుక కొడుక ఇంద్రసేన మహారాజా, కొడుకా నువ్వు పుట్టింది రాజుల ఇళ్ళ, నేను పుట్టింది పో కులాన పోయేవాణ్ణి నానా. నీ కాళ్ళ కాడ పని చేసేటోని మంత్రి వీరసేన నువ్వు నా కాళ్ళు మొక్కితే పచ్చి కొడుకు రావు చేసిన సందమైతుంది నానా. పాపాన పడిపోతా నా కొడుకు రెండు రెక్కలు బట్టిగా ఆ కొడుకును లేవనెత్తి కొడుకు కన్నీళ్లు దూర్చిండు. ఆనాడు మంత్రి వీరసేనుడు కొడుకును వెను వెంట పెట్టుకుని వెనకన భవనాల వీటికి వెళ్ళిపోతానన్నాడు. అమ్మ.